మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే విద్వాంతరమయ వైష్ణవేందివరేందవే శ్రీ రాఘవేంద్ర గురవే నమోత్యంత దయాళవే. ప్రథమో హనుమన్నామ ద్వితీయోస్తు భీమ ఏవ చ పూర్ణ ప్రజ్ఞ తృతీయోస్తు భగవత్కార్య సాధకాం. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది గురు ప్రార్థనా పూర్వక నమస్కారః. హస్తౌ ప్రక్షాళ్యాత్. రమేష్ ప్రాణానాశమ్య
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః.
ప్రక్షాళయామి.
హస్తో ప్రక్షాళయామి.
కేశవానారాయణ మాధవ గోవిందాయ నమః.
నారాయణాయ స్వాహ.
విష్ణవే నమః. మధుసూదనాయ నమః.
పూజాద్రవ్యాణి సంప్రోక్ష్యః దేవానాం సంప్రోక్ష్యః ఆత్మానాం సంప్రోక్ష్యః
సమస్తద్రవ్యాణం ఉభయాత్మానం ఉభయ దేవానాం సంప్రోక్షయిత్వా పుండరీకాక్షాయ నమః.
ఆత్మానాం సంప్రోక్షః పుండరీకాక్ష పుండరీకాక్ష.
తదంగత్వేన నిర్విఘ్న మహాగణాధిపతౌ శుద్ధోదకైరపి హరిద్రా గణపతి పైన మూడు సార్లు.
ఈ ఆకు తీసుకొని గణపతి మీద కొద్దిగా మూడు సార్లు చెప్పి
ఓం ఆపో ఇష్టామయ భవ స్నానమోచంద్రాయ నమో కుమార గురవే నమో మత్తవేశాయ నమః మహాగణాధిపతయే నమః. చేత అక్షతలు అంటే రెండు చేతులతో తీసుకొని ప్రార్థన చేసుకోండి.
చెంబులు తీసుకొని
వక్రతుండ మహాకాయ కోటి సూర్య ప్రత్యక్ష జ్యోతి దర్శనం ధారయిత్వా తూర్పునకు తిరిగి నమస్కారం చేసుకుంటారు.
ఈడేరన్నా గుడి మీద దూరం లేదు, నాలుగేళ్ల గుడే కదా.
సూర్య నమస్కారం.
మర్రా రాని మరి లోపలికి.
ప్రత్యక్ష అక్కడ అరటిపండు పెట్టింది కదా.
బాబు అదే
తొందర.
ప్రత్యక్ష జ్యోతి దర్శనం ధారయిత్వా తత్కాల ఇది ఫల నివేదనం.
ఆడే పెట్టు, ఆడే పెట్టుకోండి.
ఒక టెంకాయ యా ఫలః నీర్యా ఫల పుష్పయాశ్చ బృహస్పతిస్తలవః మచ్చత్వమాసః శ్రీ నిర్విఘ్న మహాగణాధిపతయే నమః.
గ్లాస్ దగ్గర.
నారికేళ ఫల నివేదనాయ భవంతు. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఇందిరారమణ గోవింద గోవింద. ఆంజనేయ వరద గోవింద గోవింద. నమః పార్వతీపతి హర హర మహాదేవ్. రక్షాం ధారయామి.
స్వామి, మనం ఈరోజు ఇక్కడ ఆలూరు నియోజకవర్గం దేవనకొండ మండలంలో ఉన్నాం స్వామి. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, భారతదేశంలో మన కలియుగ దైవమైనటువంటి మన బాలాజీ గారి సన్నిధానంలో జరిగినటువంటి మన లడ్డు ఇష్యూలో భాగంగా అండ్ తప్పిదాలని భంగం గల క్షమించే విధంగా ప్రాయశ్చిత్త దీక్ష మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్వామి చేపట్టారు 11 రోజులుగా. అందులో భాగంగా మేము సంఘీభావంగా మన రాష్ట్రానికి, మన ఆలూరు నియోజకవర్గం కూడా ప్రజలందరికీ మంచి జరిగేలా, తప్పులు క్షమించేలా, దాన్ని శుద్ధి చేసేలా ఈరోజు మాకు దీక్ష, 2 రోజుల దీక్ష. మేము తప్పు చేసింటే వాళ్ళు మౌనంగా ఉండడమో లేకపోతే తప్పులు సరిదిద్దుకోవడమో, వాళ్ళు ప్రాయశ్చిత్తం చేసుకోవడమో జరగాలి ఈ యొక్క ఇష్యూలో. ఎందుకంటే మనకు దేశం నలుగు వైపులా, ప్రపంచం నలువైపులా మన తిరుమల సన్నిధి వెంకటేశ్వర స్వామి అందరికీ తెలిసింది. సో ఎంతో మనోభావాలు దెబ్బతింటాయి. సో వాళ్ళ యొక్క తప్పిదాలని సరిదిద్దుకోవడమా లేకపోతే దాన్ని కరెక్ట్గా సిస్టమేటిక్గా తీసుకొని, ఎందుకంటే దానికంటూ రికార్డ్స్ ఉంటాయి, డేటా ఉంటుంది, ఏ కోణంలో జరిగింది ధరలు కానీ, దానికి ఏ కోణంలో ఆన్ what basis అది తీసుకున్నారని స్వామి దాన్ని తప్పకుండా ప్రజలు గమనిస్తారు, సిస్టమ్ గమనిస్తూ ఉంటుంది, ఈవెన్ దేశం, కేంద్రం అందరూ కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు స్వామి, మన ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారి స్వామి కూడా దీక్షంగా ఎన్డీఏ కూటమి అందరూ కలిసికట్టుగా ధర్మాన్ని రక్షించే విధంగా, సనాతన ధర్మం ముందుకు తీసుకెళ్లే విధంగా ఆంధ్రప్రదేశంలో ఒక్క మన హిందూ మతానికే కాదు, ఈవెన్ రేపు ఏ మతానికి వచ్చినా కూడా అందరూ అండగా నిలబడేలా, ప్రతి మతాన్ని గౌరవించేలా తోడై ఉండి తప్పులు సరిదిద్దుకుంటూ మన రాష్ట్రం బాగుపడాలి, మన నియోజకవర్గాలు బాగుపడాలి, ప్రతి గ్రామంగా బాగుపడాలి అనేది మన లక్ష్యం. సో ఈ ప్రభుత్వం, ఎందుకంటే రాజకీయ జోలికి ఈ టైంలో వద్దు. విపక్షాలు కూడా మీరు గత ప్రభుత్వం చేసిన తప్పులను ఉంటే మీరు సరిదిద్దుకోండి తప్ప బురద జల్లే రాజకీయం చేయండి, ఇది చేయదు కాదు. ఎందుకంటే అతి పవిత్రమైన మన బాలాజీ గారి సన్నిధిలో మనం శ్రీనివాసుడి నామస్మరణం చేసుకుంటూ గోవింద అనుకుంటూ మనం ఎంతో అలిపిరి మికిలి చేసుకుంటూ మనం జనాలందరూ ఎంతో మంది అలాంటి దీక్ష ప్రజ ధర్మాన్ని రక్షించే మన సాక్షాత్తు మన వెంకటేశ్వర స్వామి దైవ సన్నిధిలో ఇలాంటి తలెత్తినప్పుడు దాన్ని సరిదిద్దుకునే మార్గం చేయాలని తప్పనించి బురద జల్లే రాజకీయాలు ఇక్కడ చేయకూడదు మనం కూడా. సో తప్పకుండా అందుకు ప్రాయశ్చిత్తంగా మన ముందుకు తీసుకెళ్లే విధంగా మేము మా వంతుగా నియోజకవర్గంలో మా janasena పార్టీ సైనికులకు, మన నాయకులకు, మరి ఎన్డీఏ మిత్రులకు, ప్రజలందరూ కూడా భగవంతునికి ప్రాయశ్చిత్తం జరిగేలా దీపాలు వెలిగించి ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ సెలవు తీసుకుంటాం. అలాంటి దీక్ష ప్రజ ధర్మాన్ని రక్షించే మన సాక్షాత్తు మన వెంకటేశ్వర స్వామి దైవ సన్నిధిలో ఇలాంటి తలెత్తినప్పుడు దాన్ని సరిదిద్దుకునే మార్గం చేయాలని తప్పనించి బురద జల్లే రాజకీయాలు ఇక్కడ చేయకూడదు మనం కూడా. సో తప్పకుండా అందుకు ప్రాయశ్చిత్తంగా మన ముందుకు తీసుకెళ్లే విధంగా మేము మా వంతుగా నియోజకవర్గంలో మా janasena పార్టీ సైనికులకు, మన నాయకులకు, మరి ఎన్డీఏ మిత్రులకు, ప్రజలందరూ కూడా భగవంతునికి ప్రాయశ్చిత్తం జరిగేలా దీపాలు వెలిగించి ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.